ఇవన్నీ తీయమ్మా. అసలు రికార్డే కాలేదేంది?
నాని, చాక్ తీసుకురా.
ఫ్రెండ్స్, ఇది mutton కీమా, ఇవి మేక కాళ్ళు. ఇంతసేపు రికార్డ్ కావాలంటుంది.
చాక్ చాక్
చాలా రోజులు అని తెచ్చుకున్న కాళ్ళు.
చాక్.
అది కెమెరా ఏంటి ఇవా?
ఇంటర్ కాళ్ళైనా దానిలో. ఫ్రెండ్స్, ఇది క్లీన్ చేసినాక చూపిస్తాం.
ఎందుకలా?
ఇవైతే కాళ్ళు
దాన్ని ఎట్లా క్లీన్ చేస్తారు?
చేయాలి. ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో mutton కీమా, మేక కాళ్ళు రెండు కూర. ఫ్రెండ్స్, ఇవి అయితే కాళ్ళు, మేక కాళ్ళు. ఇది కడిగైతే పెట్టుకున్నాము. కడగడానికి చాలా టైం పట్టింది, వీడియో అయితే తీయలేదు. అందరికి ఆకలి అవుతుంది కదా, ఆకలి జ్యూస్ చేసుకుంటున్నాం.
జ్యూస్ బనారా.
సపోటా.
గ్రేప్స్ అండ్ సపోటా రెండు మిక్స్ చేసి వేసుకుంటాం. మిక్స్డ్ కూరగాయలైనా మిక్స్డ్ పండ్లైనా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ ఇది ఒకటి వేసి తర్వాత అవి వేస్తా.
ఇది వద్దు.
సపోటా అన్నీ కలుపుకొని తాగాలి నేను.
ఇది వద్దు డాడీ.
నీకు టేస్ట్ ఇప్పుడు తెలియదు.
అరే మొత్తం వేస్తున్నావా? వేసే, రేపటి వరకు మళ్ళీ ఖరాబ్ అయితే.
ఏం కాదు.
అందుకు రేపు పెడతావా?
అందుకే రద్దు వేస్తే అయిపోయాను నేను. చాలు ఇంకా.
పాలు.
పాలు
పాలే కొన్ని.
అయిపోయిందా జ్యూస్?
వాళ్ళు ఐస్ వేస్తారు, మనం వాటర్ వేసుకోవాలి.
క్యారెట్ జ్యూస్ అది చేసుకుంటాం ఇప్పుడు ఈరోజు ఇది.
ఛీ, బాలే.
తాగి చూస్తే తెలుస్తుంది, అన్నీ తాగాలి. నువ్వు బాగాలేకపోతే కదా ఏమైంది తాగుతాం.
ఛీ.
బాగుంది, తాగు.
బాగుందిరా సపోటా జ్యూస్.
బాలేదంటే బాగుందంటావు. ఇగమ్మా కొంచెం
తాగు నాయనా.
ఎక్కడి గ్లాస్లో పోసుకుంటా.
ఆ జ్యూస్ బాగుంది, బాగుంది.
బాగాలేదారా? ఇంక సపోటా నచ్చదు, అందుకే నాటకాలు చేస్తాడు. సపోటాలు మస్తు విటమిన్స్ ఉంటాయి. నేను.
అది మొన్న చేసిన జ్యూస్ బాగుంది.